విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం.
స్వామివారు యాత్ర మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా అన్నీ అద్భుత కట్టాలి. అందుట్లో మరీ అద్భుతమైన ఘట్టం కుంభమేళ. స్వామివారు నేడు జరుగుతున్న కుంభమేళాలో స్వామివారు రావటం అనేది ఎన్ని కోట్లాది మంది ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేసి ఉంటారు. ప్రత్యక్షంగా దర్శించుకున్న అక్కడ వారి జన్మ చరితార్థం, అక్కడ ఏం చేశారు స్వామివారు, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు వివరిస్తారా?
శంకర భగవత్పాదాచార్యుల వారు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియపరిచారు. ఎందులో? కాశీ పంచకము అని. కాశ్యాం హి కాశతే కాశీ సర్వప్రకాశిక సా కాశీ విదితా ఏన తేన ప్రాప్తా హి కాశికా. నాయన, ఎవడికి జ్ఞానం ఉందో కాశీ వాడి దగ్గరే ఉంది. ఎలా ఉందయ్యా? కాశీ క్షేత్రం శరీరం, ఈ శరీరమే కాశీ. త్రిభువన జనని వ్యాపిని జ్ఞానగంగా, ఈ మూడు భువనాల్లో వ్యాపించి ఉన్నటువంటి జ్ఞానం అనే గంగ. ఏమిటి మూడు భువనాలు అంటే? ఒకటి జాగ్రత్త మెలకువతోటి కళ్ళు చెవులు అన్నీ పెట్టుకొని చూస్తున్నాం, ఇప్పుడు మనస్సు పనిచేస్తోంది. అప్పుడు దేంతో చూస్తున్నాం? జ్ఞానంతో, కళ్ళతోటి, చెవులతోటి, ముక్కుతోటి, అన్నిటితోటి ఇంద్రియాలను బయట వేసుకొని చూస్తున్నాం. రెండో భువనం ఏమిటి అంటే కళ. కళలో పర్వతాలు కనిపిస్తున్నాయి, మీద నుంచి కింద పడుతున్నట్టు, ఏనుగులు, పక్షులు, జంతువులు అన్నీ. కానీ కళ్ళు తెరిచిలేవు, చెవులు తెరిచిలేవు, ముక్కు కూడా మామూలుగా వాసన పీల్చట్లేదు. అదేవిధంగా నాలుగుకి రుచి తెలియదు, తెలిసిందంటే వాడు నిద్రలో లేడు. ఈ ఇంద్రియాలు ఏవి పనిచేయవు, కానీ వాడికి కూడా జ్ఞానం ఉంది లోపల. ఈ సృష్టి అంతా వాడి జ్ఞానంతోటే సృష్టి చేస్తున్నాడు. జాగ్రత్తలో ఒక జ్ఞానం ఉంది, స్వప్నములో ఒక జ్ఞానం ఉంది, అలాగే సుషుప్తి గాఢ నిద్రలో ఉన్నాడు, అప్పుడు కూడా ఒక జ్ఞానం ఉంది. ఏమిటి అప్పుడు ఉన్న జ్ఞానం? మనస్సు లేదు కదా, అయినా జ్ఞానం ఉందని ఎలా చెప్తున్నారు అని అడగచ్చు. సుషుప్తిలో కూడా మనిషికి జ్ఞానం ఉంటుంది. నిద్ర లేపంగానే హాయిగా పడుకుంటే లేపుతావేమయ్యా? హాయి అనేటటువంటిది అక్కడ ఉంది అంటే ఒక జ్ఞానము అనేది అక్కడ ఉంటేనే. కానీ దాన్ని తెలుసుకోకుండా ఈ జీవుడు అజ్ఞాన స్థితిలో ఆ జ్ఞానాన్ని విస్మరిస్తున్నాడు.
అక్కడ జ్ఞానం ఉంది. మూడిట్లో అవిచ్ఛిన్నంగా జ్ఞానం ఉంది. త్రిభువన జనని వ్యాపిని జ్ఞానగంగ. నువ్వు తమో స్థితిలో ఉన్నప్పుడు ఉన్న జ్ఞానము, అలాగే నువ్వు రజోస్థితిలో ఉన్నప్పుడు ఉన్న జ్ఞానము, నువ్వు జాగ్రత్త స్థితిలో ఉన్నప్పుడు జ్ఞానము, దీంట్లో మార్పు లేదు. ఈ మూడు ఒకటే అయినటువంటి గంగా ప్రవాహము. స్వర్గ మర్త్య పాతాళాలు మూడు కూడా, ఒకటి పూర్ణ అంధకారము, ఒకటి మధ్యమంగా ఉంటుంది, స్వర్గము పూర్తిగా జ్యోతిర్మయంగా ఉంటుంది. కాబట్టి ఈ మూడు స్థితుల్లో ఉండే గంగా అని చెప్పి అక్కడి నుంచి మూడోది బాగుందయ్యా, నువ్వు కాశీ గురించి చెప్పావు, గంగ గురించి చెప్పావు, గయ ఎక్కడ ఉంది అని అడిగాడు. భక్తి శ్రద్ధ గయేయం, నీలో ఉన్న భక్తి నీలో ఉన్న శ్రద్ధే గయా. మరి ప్రయాగ అంటే ఏంటి అని అడిగారు. అడిగితే శంకరాచార్యులు వారు అద్భుతంగా చెప్తారు, నిజ గురు చరణ ధ్యాన యోగ ప్రయాగ. నిజమైనటువంటి గురువు యొక్క చరణాల మీద ఉండే ధ్యానం అనేటటువంటి యోగమే ప్రయాగ. అంటే గురువు అంటే ఎవరండి? బ్రహ్మనిష్టతో నిజ గురువు అంటే స్వస్వరూపాన్ని తెలియపరిచేటటువంటి గురువు ఎవరైతే ఉంటారో ఆయన ఏ మార్గాన్ని, చరణము అంటే గమనము చెప్తుంది, ఆయన ఏ మార్గంలో ప్రయాణం చేశారో ఆ నిజమైనటువంటి గురువు చేసే మార్గ ప్రయాణము మీద ధ్యానము పెట్టేటటువంటి యోగ స్థితి, ఆ గురు చరణాల మీద ధ్యానం పెట్టే యోగ స్థితిని ప్రయాగ అన్నారు. అంతకంటే గొప్ప యాగం ఇంకోటి లేదు, స్వస్వరూపానుసంధానం. నిజంగా నాకేమనిపించిందంటే బ్రహ్మ విద్య అనేది మొత్తము 24 ఫిబ్రవరి సాక్షాత్తు ఆ నిజ గురుచరణ ధ్యాన యోగములో నిత్య నిరంతరం ఉండేటటువంటి నిజ గురు చరణము, చరణము జ్ఞానము రెండూ కూడా ప్రయాగలో అడుగుపెట్టింది. 24 సాయంత్రము చాలా అద్భుతంగా సాగింది ఈ కార్యక్రమం అంతా కూడా. ఈ జనవరి నెలలో స్వామివారు అడుగుపెట్టినటువంటి ఆ ప్రదేశం అంతా కూడా నిజమైనటువంటి ప్రయాగగా మారిపోయింది. ఎందుకయ్యా కుంభమేళాలో అంతమంది గురువులు వచ్చి అక్కడ కూర్చుంటారు అంటే, ఈ కుంభమేళా నీళ్ల కంటే కూడా నిజ గురుచరణ ధ్యాన యోగ ప్రయాగ. ఇంకా గ్రహస్థితుల ప్రకారం చెప్పిన 12 సంవత్సరాలకొక్కసారి ఆ స్వామి సూర్యనారాయణమూర్తి చుట్టూ ప్రదక్షిణం చేసి ఒక ప్రదక్షిణం పూర్తి చేసి మళ్ళీ ఆ చరణంలో అడుగు పెడతాడు. అంటే నిజ గురు చరణ ధ్యాన యోగ, గురుగ్రహం యొక్క చరణం కూడా అక్కడ వస్తోంది, గురువులందరి అనుగ్రహం వస్తోంది. కాబట్టి అక్కడ ఇడా పింగళ సుషుమ్న అనబడేటటువంటి గంగా యమున సరస్వతి అమ్మవార్ల యొక్క నిజ తత్వం అంతా కూడా మనందరికీ ఎరుకలోకి వస్తోంది. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం.
ఇక స్వామివారు ఆ రోజు అక్కడ అడుగుపెట్టింది మొదలు అవిశ్రాంతంగా ఎక్కడా చంద్రమౌళీశ్వర ఆరాధన అయితేనేంటి, వారి సంచారం అయితేనేంటి, ఎప్పుడు ధర్మాన్ని వదిలిపెట్టి ఎప్పుడు పడుకున్నారో ఎప్పుడు మెలకువతోటున్నారో కూడా తెలియనటువంటి స్థితి. అలా ఉన్నటువంటి స్వామివారు చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు అక్కడ చేశారు. ఏమేమి అంశాలు చెప్పారు అంటే కాస్మిక్ క్రియేషన్, ఈ సృష్టి మొత్తము ఎలా రచన చేయబడింది, ఎలా వచ్చింది, అదేవిధంగా ఆ భరతవర్షం యొక్క గొప్పతనం ఏమిటి. మొదటి రోజు 25వ తారీఖు నాడు అది చెప్పారండి. 26వ తారీఖు నాడు ఈ భరతవర్షము ప్రపంచం మొత్తానికి ఇచ్చేటటువంటి సందేశం ఏమిటి. 27వ తారీఖు నాడు భాగవత తత్వం ఏమిటి అని చెప్పారు. 28 మృత్యువు రాకముందే ప్రతి మనిషి వాడి జీవితంలో వాడు ఆచరించాల్సినటువంటి బాధ్యత ఎలాంటిది అనే అంశాన్ని చాలా చక్కగా చెప్తూ 29వ తారీఖు నాడు యవ్వనాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి, జడసత్వాలు ఒంట్లో ఉన్న బలాన్ని సద్వినియోగం చేయటం ఎట్లా, ఈ అంశాల్ని ఓ పక్క చెప్తూ ఇంకో పక్కన ఆ అద్భుతమైనటువంటి శాస్త్రార్థ సభల్లో పాల్గొన్నారు. చాలా విశేషంగా శాస్త్రార్థ సభలు మధ్యప్రదేశ్ ప్రభుత్వం నుంచి అక్కడ ఏక్తా అనేటటువంటి ఆదిశంకరుల మూర్తి స్ఫూర్తిగా తీసుకొని అద్భుతమైనటువంటి శంకరుడు అంటేనే శాస్త్రార్థం. ఇవాళ భారతదేశంలో ఒక్క కాలు ఇలా కొట్టి శాస్త్రార్థ సభలో సింహభాగంలో కూర్చోవడానికి ఎవరున్నారు ఆచార్యులు అంటే ప్రప్రథమంగా మనం గణించాల్సినటువంటిది శృంగగిరి జగద్గురువులు అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు, వారి యొక్క కరకమల సంజాతులైనటువంటి శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణులు. ఇక్కడ కూర్చొని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేవాళ్ళు 100 మంది ఉంటారు. అక్కడికొచ్చి ఇక్కడికొచ్చి మాట్లాడతారు. సింహం శాస్త్రార్థ సభలో ఉంది, అక్కడికి వెళ్ళి దాని ముందు గర్జించు అంటే తోక ముడుచుకొని ఎక్కడో పోయి మూల కూర్చుంటారు. ఆ సింహం ముందు శాస్త్రార్థ సభలో కూర్చొని మాట్లాడే శక్తి సామాన్యులకు ఉండదు. అంతటి అద్భుతమైనటువంటి ఆ వాక్యార్థ సభలను అక్కడ నిర్వహణ చేసి ఎంతమంది పండితులు యావత్ భారతదేశం నుంచి అనేక మంది పండితులు అక్కడికి వచ్చి కూర్చున్నారు. అలా వాక్యార్థ సభలు చెప్తూ ఇంకో పక్కన ప్రయాగ గంగా యమునా సరస్వతి సంగమంలో షాహీ స్నానము, చక్కగా అద్భుతమైనటువంటి షాహీ స్నానాన్ని చేశారు అమావాస్య రోజున.
ఎవరెవరు ఒక్కళ్ళు కాదు, మనకి చతురామ్నాయ పీఠాలు పూరి, ద్వారక, బదరి, శృంగగిరి, ఈ 4 పీఠాలు మనకి చాలా విశేషంగా చెప్పబడ్డాయి. ఈ 4 పీఠాల ఆచార్యులు అక్కడే ఉన్నారు ప్రయాగలో. అందులో ముగ్గురు ఆచార్యులు ఒకటేసారి వెళ్ళి అక్కడ ఆ స్నానము అనేటటువంటిది ఆచరించటం చాలా మహత్తరమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి అపూర్వమైనటువంటి ఘట్టం. అలాంటి అపూర్వమైనటువంటి ఘట్టంలో స్వామివారితో పాటుగా వెళ్ళినటువంటి అందరూ అలా స్వామివారు ముగ్గురు స్వాముల వారు అక్కడ స్నానం చేస్తున్నప్పుడు టీవీలలో మాధ్యమాలలో వీక్షించినటువంటి వాళ్ళందరి యొక్క జన్మ ధన్యం. అలా స్వామివారు అక్కడ వెళ్ళి ప్రయాగలో ఆ కుంభమేళా స్నానాన్ని ఆచరించి గురుచరణము గురుచరణము ప్రత్యక్షంగా గురుచరణము అంటే ఆ గ్రహం పైనుంచి రావడం వేరు, ఆ గ్రహానుగ్రహము ఈ స్వాముల వార్ల రూపంలో అక్కడికి వెళ్ళి ఆ ప్రయాగ క్షేత్రంలో అడుగుపెట్టినది, అది విశేషం. అలా అద్భుతమైనటువంటి ఆ స్నానము అన్నీ కూడా కానించి చంద్రమౌళీశ్వర ఆరాధనలన్నీ ప్రయాగ నుంచి చేసి అక్కడ వచ్చినటువంటి ధర్మశాస్త్ర విషయంలో వచ్చే సందేహాలన్నిటినీ తుత్తునియలు చేస్తూ అక్కడే అమిత్ షా గారు లాంటి వారు మన కేంద్ర హోంశాఖ మాత్యులు పెద్దలు వారొచ్చి జగద్గురువుల ఆశీస్సులు తీసుకోవడం, అదేవిధంగా ఆ ప్రాంత ముఖ్యమంత్రి చాలా మహానుభావుడనే చెప్పాలి. ఇంతమందితోటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా విశేషం. తెలివి తక్కువ దద్దమ్మలు కొంతమంది ఇవాళ రోజున మేము ముఖ్యమంత్రులము, మేము వెస్ట్ బెంగాల్కి ముఖ్యమంత్రులము, అక్కడ ముఖ్యమంత్రులము అని నోటికొచ్చినట్టు ప్రేలుతున్నారు. ఇది మృత్యు కుంభమేళ అని, ఇది అమృత కుంభమేళ కాదు మృత కుంభమేళ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎందుకు అంటే కొంతమంది మరణించారు అని. మరి ఇవాళ ఆవిడ పార్టీ పెట్టింది, ఆ పార్టీలో ఎంతమంది మృత్యువాతన పడుతున్నారు, వాళ్ళందరినీ మనం అనట్లేదు ఆ పార్టీని అట్లా. కాబట్టి ఒక్కసారి జగద్గురువులు అక్కడ అడుగు పెట్టి అద్భుతంగా చేశారు. ఇలాంటి తప్పుడు మాటలు ఎవరూ మాట్లాడకూడదు అన్నది గురు చరణాలను ఆలోచిస్తున్నప్పుడు దుర్మార్గం కూడా గుర్తొచ్చి చెప్తున్నా. ఇలా స్వామివారు ప్రయాగలో మొత్తము వటవృక్షము దగ్గర నుంచి మొత్తం అన్ని ప్రాంతాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అద్భుతంగా దర్శనం చేసుకొని వచ్చిన భక్తులందరినీ విశేషంగా కలిసి అనుగ్రహించారు. ఇలా ప్రయాగరాజు యొక్క వారి యొక్క సమగ్రమైనటువంటి పర్యటన అత్యంత వైభవంగా జ్ఞానప్రదంగా అక్కడ ముగిసింది.
చాలా సంతోషం అండి.
ముగ్గురు మహాగురువులు కలిసి స్నానం చేస్తున్న సన్నివేశం తలుచుకుంటే పులకాంకితమవుతుంది.
సత్యం. స్నానంతో పాటు ఈ ముగ్గురు కలిసి అక్కడ అద్భుతంగా ఒక సమ్మేళనం ఏర్పాటు చేసి అనేక అంశాలని, గోవధ చేయడానికి వీలు లేదు, ధర్మం పట్ల ఎట్లా ఉండాలి, ఎవరి యొక్క బాధ్యతలు ఏ విధంగా ఉండాలని ఏకపీఠం మీద కూర్చొని శాసనం చేశారు. ఇది భారతావనికి అవసరమైంది, ఆ పని కూడా చేశారు.
తర్వాత మీరు ఒక మాట అన్నారు, కుంభమేళ అమృత కుంభమేళ అది కాకుండా వేరే రకంగా కామెంట్ చేసేవాళ్ళు, వ్యాఖ్యానం చేసేవాళ్ళు ఎలా అనుకుందామంటే మహాగజేంద్రంబు మార్గంబును చనుచుండ కుక్కలేని మరుగుట్లేదని వదిలేసుకుందాం అంతవరకే, అంతకంటే వాళ్ళకు నమస్కారం చేద్దాం.